సంగారెడ్డి జిల్లా చింతా ప్రభాకర్ సోదరుడు మున్సిపల్ వైస్ చైర్మన్ అయ్యప్ప స్వామి పూజ కార్యక్రమంలో భాగంగా పట్టణ పరిధిలోని అయ్యప్ప స్వామి మందిరంలో మాజీ మంత్రి హరీష్ రావు పాల్గొన్నారు ఈ కార్యక్రమంలో సంగారెడ్డి ఎమ్మెల్యే ప్రభాకర్ అలాగే జహీరాబాద్ ఎమ్మెల్యే రావు బీఆర్ఎస్ నాయకులు పాల్గొన్నారు కార్యక్రమానికి పెద్దలు గౌరవనీయులు మాజీ మంత్రి గారు రావటం మరి విశేషం మరి వారితో పాటు జహీరాబాద్ శాసన సభ్యులు మాణికరావు గారు అలాగే గౌరవనీయులు మా చింత గోపాల్ గారు ఇరవై తొమ్మిదవ ఇరమూడి ఈరోజు సందర్భంగా ఇంత గొప్ప అద్భుత కార్యక్రమాన్ని నిర్వహించినటువంటి గోపాల్ గారికి మా సదాశివపేట స్వాములందరికీ గౌరవనీయులు చింతా ప్రభాకర్ గారు మాణికరావు గారు శాసనసభ్యులు శివకుమార్ గారు అదేవిధంగా మా జెపి చైర్మన్ మంజుశ్రీ జయపాల్ రెడ్డి గారు మా అప్పగారు మా జరా సంఘం మాకు అత్యంత ఆత్మీయులు బంద్రీపూర్ అప్పగారు అదేవిధంగా ఈ పూజా కార్యక్రమాన్ని అద్భుతంగా నిర్వహించిన మా రాజు స్వామి గారు రాజు రాజు గురుస్వామి గారికి అదేవిధంగా మన మున్సిపల్ చైర్మన్ శివరాజ్ పాటిల్ గారు అదేవిధంగా ఈ కార్యక్రమంలో పాల్గొంటున్న అయ్యప్ప స్వామి భక్తులకు కుటుంబ సభ్యులకు అక్క చెల్లెళ్లకు అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు హ్యాపీ న్యూ ఇయర్ ఇంత గొప్ప పూజా కార్యక్రమంలో పాల్గొనే అదృష్టం ఆ అయ్యప్ప స్వామి ఆశీర్వాదం పొందే అదృష్టం దొరకడం మా పూర్వజన్మ సుకృతంగా భావిస్తూ ఉన్నాం మరి మా గోపాల్ గారు ఇవాళ షష్టి పూర్తి కూడా చేసుకుంటా ఉన్నాడు ఇరవై తొమ్మిదవసారి ఇరుమూడు వేసుకొని అయ్యప్ప ప్రయాణానికి మరి బయలుదేరుతున్నటువంటి సందర్భంగా వారికి కూడా నా హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నాం అయ్యప్ప స్వామి చాలా మహిమ కలిగిన స్వామి అని ఆయనను మొక్కిన వారికి ఆ దీక్ష తీసుకున్న వారికి ఆయన తన యొక్క దీవెన నిండుగా ఇస్తాడని మరి అందరూ కూడా భావిస్తూ ఉంటారు మరి సదాశివపేటలో దాదాపు నాలుగైదు వందల మంది స్వాములు ఇక్కడ దీక్ష తీసుకొని చాలా కఠినమైనటువంటి దీక్షను అద్భుతంగా చేస్తున్న మా స్వాములందరికీ నా పాదాభివందనం తెలియజేస్తూ ఉన్నాను మరి స్వాములందరూ కూడా ఇప్పుడు మకర సంక్రాంతి సందర్భంగా మీరందరూ అయ్యప్ప చేరుకోబోతా ఉన్నారు మీరు కూడా అందరూ బాగుండాలని అదేవిధంగా స్వామిని మన సదాశివపేట మన సంగారెడ్డి మన తెలంగాణ రాష్ట్రం మన భారతదేశం ఇంకా బాగా అభివృద్ధి చెందాలని ప్రజలందరూ సుఖ సంతోషాలతో ఆయుర ఆరోగ్యాలతో ఉండాలని చెప్పి మరి ఆ స్వామిని మీరు ప్రార్థించండి మేము కూడా ప్రార్థిస్తామని చెప్పి తెలియజేస్తూ మరి మా కాజు స్వామి గారు చాలా అద్భుతమైనటువంటి పూజ నిర్వహించారు ఈ పూజలో పాల్గొనడం మా అదృష్టం స్వామివారికి నా హృదయపూర్వక పదాభివందనం తెలియజేస్తూ స్వామియే శరణమయ్యం స్వామి అందరూ దయచేసి భోజనం చేసి మళ్ళీ రావ మళ్ళీ రావచ్చు అలానే ఇక్కడ ఉద్యోగ సింగలకు మాటి మాటకి ఇబ్బంది జరుగుతుంది ఇంకొక హాఫ్ అన్ అవర్లో పూజ కార్యక్రమం అయిపోతుంది కాబట్టి ఎవరు కూడా వాళ్ళని డిస్టర్బ్ చేయకుండా పాటలు పాడేయాలని కోరుతున్నాం హాయ్ ఎవ్రీబడి దిస్ ఇస్ కిరీటి దామరాజు లైక్ షేర్ అండ్ సబ్స్క్రైబ్ టు సైరా టీవీ ఓ సైరా